మనిషి జీవితంలో బాల్యం చాలా విలువైనది. చిన్న పిల్లలకు ఎటువంటి ఒత్తిడి, భయం లేని స్వేచ్ఛా వాతావరణంలో వారు నేర్చుకోవడానికి అవకాశం అందించడం ద్వారా వారి జీవితానికి అవసరమయ్యే అభివృద్ధికి ఈ వయసులోనే పునాది పడుతుంది. ఇటువంటి అవకాశాలను ఉచితంగా అందించేందుకు మన ఊరిలో మనకు అందుబాటులో ఉన్నదే మన అంగన్వాడీ.
అంగన్వాడీ కేంద్రం అంటే మాకెంతో ఇష్టం, మాకెంతో.
అంగన్వాడీలో పిల్లలు పుట్టక ముందు నుండే వారికి వారి తల్లుల ద్వారా పుట్టిన తరువాత ఆరు సంవత్సరాల వరకు పోషకాహారం మరియు ఆరోగ్య సేవలు అందించబడతాయి. అంగన్వాడీకొచ్చే పిల్లలకు ఉచితంగా గుడ్డు, భోజనం, మురుకులతో పాటు వారి అభివృద్ధి కొరకు పూర్వ ప్రాథమిక విద్యను కూడా అందిస్తారు. ఈ పూర్వ ప్రాథమిక విద్యా కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ పిల్లలలో మంచి ప్రవర్తన పెంపొందించడానికి మంచి అలవాట్లు, పిల్లలు భవిష్యత్తులో బాగా చదవడానికి, రాయడానికి అవసరమైన భాషా నైపుణ్యాల కోసం పాటలు పాడించడం, కథలు చెప్పడం, మాట్లాడించడం మరియు బొమ్మలు దించడం లాంటివి, శారీరకంగా దృఢంగా అవ్వటానికి ఆటలు ఆడించడం మరియు కొత్తగా ఆలోచించడానికి కూడా టీచర్ ప్లాన్ ప్రకారం ప్రతిరోజు పిల్లలకు అవకాశాలు కల్పిస్తారు. దీనితో పాటు పిల్లలు సొంతంగా నేర్చుకోవడానికి వివిధ రకాల ఆట వస్తువులు, బొమ్మలు, పుస్తకాల వంటివెన్నో అందుబాటులో ఉంటాయి. టీచర్ పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారో తెలుసుకొని ఎప్పటికప్పుడు వారికి తగిన విధంగా అవకాశాలు కల్పిస్తూ వాటి ద్వారా పిల్లలు నేర్చుకున్న విషయాలను పేరెంట్ టీచర్ మీటింగ్లో తెలియజేస్తూ ఉంటారు. అంగన్వాడీలో నేర్చుకున్న విషయాలైన తోటి పిల్లలతో కలిసిమెలిసి ఉండటం, శ్రద్ధగా వినటం, చదువు మీద ఆసక్తి పెరగడం వంటివి పిల్లలకు స్కూలుకు వెళ్ళిన తరువాత చాలా ఉపయోగపడతాయి. నేటి బాలలే రేపటి పౌరులు. అటువంటి పౌరులను తీర్చిదిద్దడంలో మన అంగన్వాడీ చాలా కృషి చేస్తుంది. రండి, మన పిల్లలను మన అంగన్వాడీలో చేర్పిద్దాం, వారి అభివృద్ధికి పాటుపడదాం.